హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను పచ్చెనగపప్పు టమాటా కూర వండుతున్నానండి. అది ఎలా ఉన్నదో ఒకసారి నేను ఎలా చేయాలన్నా చూపెడతాను, మీరు ఎలా చేస్తారని కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. పచ్చెనగపప్పు కూర ఎలా వండాలన్నది మీకు నేను చూపెడతాను. ఒక టీ కప్పుడు పచ్చెనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. ఒక 2 చిన్న సైజు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక 6 విజిల్లన్నా రానివ్వాలండి. ఒక 2 కప్పులు నీళ్ళు, వాటర్, కొంచెం ఆయిల్. ఇది ఉడికాక ఇది ఎలా వండాలన్నది మళ్ళీ మీకు చెప్తాను. ఓకే అండి. పప్పు అయితే ఇలా ఉడికిందండి. దీన్ని బాగా కలబెట్టేద్దాం. పెనం పెట్టుకొని దీనికి దోశ సేటం స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకుని, నువ్వుల నూనె అండి, గానుగ నూనె అంటారు, నువ్వుల నూనె అంటారు. తాలింపు గింజలు కావాలంటే మీరు అలవాటు ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తాలింపు గింజలు మీకు అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొంచెం పసుపు, కొంచెం కారం, ఇప్పుడు జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఒక స్పూన్, ఎంత కాదు.
బాగా కలబెడతాం. అంతసేపు ఉడకనిద్దామండి ఇది. అందులో కొంచెం ఉడకాలి. కొంచెం ఉడకాలి. గరమ జీలకర్ర పేస్ట్ వేసాం కదా, ఆ స్మెల్ పోయేదాకా. రుచికి తగ్గ సాల్ట్. ఇదిగోండి పచ్చెనగపప్పు కూర ఉడికిపోయింది, కట్టేద్దాం. తాలింపు పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకాలండి. స్టవ్ ఆఫ్ మిక్సీ పెడతాం. కొంచెం జనం ఎక్కువ ఉంటే క్వాలిటీ ఎక్కువ చేసుకోండి. జనాన్ని బట్టి మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారు రేటు దాన్ని బట్టి పోసుకోండి. నేను చిన్న టీ గ్లాసుడు పోసాను, టీ కప్. పచ్చెనగపప్పు టమాటా కూర ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.